ఇవాళ సభ్యత్వం విషయం నిన్న ఏఐటీసీ వాళ్ళు ఒక పోస్టర్ రిలీజ్ చేసినారు సోషల్ మీడియాలో. కార్మిక సంఘం బలోపేతం, ఏఐటీసీ బలోపేతం చే కావటం ఇతర సంఘాలకు ఇష్టం లేక మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు. మేము చేసింది మంచిదే, మేము గుడి పేరు మీద కట్ చేసుకోవటం మంచిదే డబ్బులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. నేను ఆ నాయకత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు బలోపేతం అయితే ఎవ్వరికీ మాకేం కళ్ళు కుట్టట్లేదు. కార్మిక సంఘం బలంగా ఉంటేనే ఉద్యమాలు చేస్తాయి. కానీ మీరు దొడ్డిదారిన చేసినవే అక్రమం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. గుడి పేరు కట్ చేసినప్పుడు మీకు అందులో రకరకాల మతాలు ఉంటాయని తెలియదా? ఎవరి మతానికి వాళ్ళు ఇచ్చుకుంటారు. రకరకాల యూనియన్లు ఉంటాయని తెలియదా? ఇతర యూనియన్లు మీకెందుకు సభ్యత్వం ఇస్తారు? ఇతర మతాల వాళ్ళు గుడి పేరుకు హిందూ టెంపుల్కి ఎందుకు ఇస్తారు? ఆ మాత్రం అన్నా మీకు ఉండదా అని చెప్పి మేము అప్పుడు కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరకు యాజమాన్యం ఆపింది డబ్బులు. కానీ నిన్న మళ్ళీ అప్పటికప్పుడే నిర్ణయం తీసుకొని రాత్రి ఇలా ఆ డబ్బులన్నింటి మళ్ళీ కార్మికుల అకౌంట్లో వేసినారు. కార్మికుల అకౌంట్ అదే క్షణంలో మళ్ళీ తీసి యూనియన్ అకౌంట్లో వేసుకున్నారు. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు రాత్రి రాత్రే కార్మికుల జేబులకు చిల్లు పెట్టిండ్రు. అట్లాగే మళ్ళీ నెలకి యాభై రూపాయలు సర్కులదట, మళ్ళీ ఒక ఆరు వందలు, అంటే సంవత్సరానికి పదకొండు వందల రూపాయలు ప్రతి కార్మికుడి దగ్గర వసూలు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అంటే మూడు సార్లు సభ్యత్వం చేస్తే దగ్గర దగ్గర ఎనిమిది ఎనిమిది ఏడు ఆరు కోట్ల రూపాయలు కార్మికుల సభ్యత్వం రూపాయనే ఏఐటీసీకి వస్తున్నాయి. నేను అంటున్నా, నిజమే, మీరు బలోపేతం కావాలి, కార్మికుల చేయవలసిన డబ్బులు ఉండాలి. కానీ అవినీతి చేయం, మేము చెయ్యము. ఏ పని చేసినా కార్మికుల దగ్గర డబ్బులు తీసుకోం, మెడికల్ బెనిఫిట్లు చేయం, ట్రాన్స్పోర్ట్ డబ్బులు తీసుకోం, నిస్వార్థంగా పనిచేస్తామని మీరు ఎర్రజెండా కండువా కప్పుకున్నాం, మీరు హామీ ఇవ్వగలరా? రేపు ఫస్ట్ దీన్ని చెప్పండి. ఈ రోజు కానించి వెళ్ళి మీకు డబ్బులు కట్ చేసుకున్నాం, కార్మికులకు క్షమాపణ చెప్పి ఇక ముందు సభ్యత్వం చేసుకుని చెప్పి రేపటి నుంచి మేము అవినీతిలో ఏ కార్మికుడు ఏ నాయకుడు తప్పు చేసినా మమ్మల్ని బోర్డుకెక్కియండి అని చెప్పి రేపు ప్రకటన చేయండి. కానీ దొడ్డిదారులను మళ్ళీ వేల కోట్లు వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించబడుతుంది. ఏ పని ఫ్రీగా అవ్వకపాయే. మరి ఇంత అధ్వాన్నమైన పరిస్థితి సింగరేణిలో డబ్బులు పెట్టకుండా మీరు చేస్తున్నారని ఇతర సంఘాలు ఇతర సంఘాలు చేస్తున్నారని మేనేజ్మెంట్లో ఉన్న సగం మంది ఆఫీసులు అదే చేయబట్టింది. విచ్చలవిడిగా అవినీతి పెరుగుతుంది. కార్మికుడు ఇన్ని డబ్బులు ఇచ్చినా మీరు ఏ కార్మికుడి దగ్గర డబ్బులు తీసుకోకుండా పనిచేసే పరిస్థితి లేదు. కనీసం నిజాయితీగా ఉండటానికన్నా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా కార్మికుల తరఫున ప్రొటెక్ట్ చేస్తాం. ఐదు వందల రూపాయల విషయంలో ఏ కార్మికుడికి ఇష్టం లేదు. ఆ ఇష్టం లేని కార్మికులతో ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. మీరు దొడ్డిదారిని చేసే పని కాదు, ఏదైనా ఉంటే సులువుగా సూటిగా ముక్కు సూటిగా పనిచేయండి, తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. అందుకని ఈ సభ్యత్వం విషయంలో ఏఐటీసీ నాయకత్వం ఖచ్చితంగా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం వస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.